హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. నిన్న ఈవినింగ్ గొర్రెలు కాసినాను అనమాట, దొడ్లేకి దొలేంత వరకు. నిన్న ఈవినింగ్ చాలా బాగుందనమాట క్లైమేట్. సో మంచి పీస్ దొరికింది అనమాట నాకైతే. చాలా సంతోషంగా ఉంటాను నేనైతే, క్లైమేట్ మంచిగా ఉండి గొర్రెలు కాస్తూ లేదంటే ఆవులు కాస్తూ అట్లుంటాయి. ఈ గొర్రె వచ్చేసి ఇంతకుముందు ఈనింది. సో మధ్యాహ్నం నుంచి మా మదరిన్లో ఎత్తుకొనే ఉందన్నమాట దాన్ని. అంటే గొర్రెలు పోతూ ఉంటే ఎక్కువ నడచలేదు, నీళ్ళు ఉంటే చుట్టుపక్కల పడుతుందేమో అనేసి దాన్ని ఎత్తుకొని ఇక్కడి వరకు వదిలారు. ఇంకా నేను చూసుకుంటున్నాను అనమాట నేను గొర్రెలు కాస్తున్నప్పుడు. అట్లనే ఈవినింగ్ టైంలో గూట్లో పిల్లలు ఎత్తినప్పుడు గొర్రెలు ఎట్లా వస్తాయి, ఏ టైంకి వస్తాయి అనేది కూడా చెప్తాను. గొర్రెలు అసలు ఒక త్రీ థర్టీ ఆ టైం అవ్వగానే కనుచూపు మేరకులో ఒకవేళ గొర్రెల దొడ్డి వాటికి కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఎన్ని గొర్రెలు ఉంటాయో పిల్లల గొర్రెలు అన్ని గొర్రెలు వస్తాయన్నమాట గూటి దగ్గరకు. వాటి పిల్లల్ని వదిలేంత వరకు అవి ఆ గూడు చుట్టూరే అదే ప్లేస్లోనే అరుస్తూనే ఉంటాయి, కానీ మేయవు. ఇంకా మేము కొంచెం దగ్గర గొర్రెలన్నీ తోలుకొచ్చుకొని ఈ గొర్రెల దగ్గర ఇంకా గూడంతా ఎత్తేసి పిల్లల్ని వదిలేసి, ఆకలితో ఉంటాయి కదా గొర్రె పిల్లలు. సో ఒకేసారి ఒకే గొర్రె దగ్గరే రెండు పిల్లలు మూడు పిల్లలు కూడా చొరబడతాయి అన్నమాట. కాబట్టి కొంచెం చూసుకొని ఏ పిల్లకి ఆ గొర్రెని, ఏ గొర్రెకి ఆ పిల్లని సరిగ్గా చేరాయా లేదా అనేది చూసుకొని కొంచెం ఫీడ్ తీసుకున్నాక వాళ్ళ మదర్స్ నుంచి ఇంకా అవే వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా, మనం మళ్ళించాల్సిన అవసరం కూడా లేదు. అవే మళ్ళీ వెతుక్కుంటూ గొర్రెల మంద ఎక్కడున్నాయి అని అనేసి అక్కడికి వెళ్ళి అవే మేతకెళ్తాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి గొర్రెల దొడ్లోకి తోలేటప్పుడు. ఇంకా నేను ఈవినింగ్ నేను ఎందుకు గొర్రెల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందంటే మడికి మందు కొడుతున్నాం అనమాట, దోమపోటు వస్తుంది అనేసి. ఇంకా మడి ఎట్లుందంటే చాలా బాగుందన్నమాట.
దా దా.
ఇంకా వడ్లు వాటిని పిందులు అంటారో లేకుంటే వడ్లకి పూత వచ్చిందని చెప్పాలో నాకేం అర్థం కావట్లేదు. సో మొత్తానికి బాగానే ఉందన్నమాట. ఒక తాయాన పోవన్నమాట గొర్రెలు దొడ్లోకి సాయంత్రం పూట మేయాలి మేయాలని ఉంటాయి, కానీ ఇంకా పొద్దుపోతా ఉందన్నమాట. అందుకు ఇంకా దొడ్లోకి తోలడానికి చూస్తున్నాను ఇక్కడ.
ఎనీవే ఇంకా పోయినాయి. కళ్ళేసి మా హస్బెండ్ ఇంకా మా కూతురు ఉన్నారనమాట అక్కడ. వాళ్ళతో కొంచెం మాట్లాడాను, వస్తారా రారా, నేను ఏమైనా తీసుకుపోవాలా ఇంటికి, నాకు టైం అవుతుంది వంట చేసుకోవడానికి అనేసి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. ఈవినింగ్ టైంలో అన్ని గొర్రెలు వచ్చేసినాయి అన్నమాట. చూడండి ఎన్ని గొర్రెలు ఉన్నాయో. ఇంకా అన్ని పిల్లల్ని వదిలేసినాము. మా పాపకి చాలా సంతోషం అన్నమాట, ఇట్లా చిన్నపిల్లలు ఉంటే వాటిని ఎత్తుకోవచ్చు కాబట్టి. పెద్ద పిల్లలు దొరకవు, ఒకవేళ తను ఎత్తుకోవాలన్నా తనకి చేత కాదు కదా, అంటే పడేస్తుంది బరువు మోయలేక. అందుకే అట్లా చిన్నపిల్లల్ని అయితే బాగా ఎత్తుకోవచ్చు అనేసి పట్టుకుంటా ఉంటుంది అనమాట. అవి ఫీడ్ తీసుకుంటే డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, వాటి వెనకాల తిరుగుతూనే ఉంటుంది, దొంగది దొంగోడు అని ఏదేదో అనుకుంటా అనమాట. మా ఫాదర్ ఇన్ లా చూస్తున్నారనమాట, సరిగ్గా పిల్లలు ఫీడ్ తీసుకుంటున్నాయా లేదా, వేరే పిల్లలు ఏమైనా తీసుకుంటున్నాయా అనేసి. అట్లా ఎట్లా దాపుకుంటాయంటే దాని పిల్ల వచ్చి ఫీడ్ తీసుకుంటా అంటుంది, ఇంకా నా పిల్ల తీసుకుంటాను కదా అనేసి అది దిక్కలు చూసి, అదిగో చూడండి అక్కడ రెండు పిల్లలు ఉన్నాయి, దిక్కలు చూస్తూ ఉంటాయన్నమాట.
ఎంత బాగా మళ్ళీ అక్కడ పోతున్నాయి చూడు అవి.
ఇంకో పిల్ల వచ్చి తాగుతుంది అనేది గమనించాం, అట్లా అంటున్నాం అంతే. ఇంకా నీళ్ళు ఎత్తుకుపోయి మందు కొట్టే ప్లేస్కి పోయాలన్నమాట బిందెలతో. అయితే కొంచెం దూరంగానే ఉంది, ఆ గెనాల్లో నడిచి మల్లల్లో గడ్డిలో అదంతా కొంచెం ఇబ్బంది. సో లాస్ట్లో మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేశారు. ఇంకా స్టార్టింగ్ నుంచి హెల్ప్ చేయొచ్చు కదా అంటే ఆ పైప్ లాక్కోవాలి, సో అక్కడ కావాల్సినంత ఆయనకి పని ఉంటుంది, ఇక తప్పదు. ఇంకా అద్దో ఇద్దో అంటే వడ్లు వచ్చేస్తాయి, ఈజీగా అయిపోతుంది అన్నమాట.
అన్నట్టు ఇవాళ మేము చెనక్కాయ పాస్తున్నాం అనమాట మధ్యాహ్నం నుంచి. ఇంక రేపు పొద్దున్నే ఎదురేస్తారు. రేపు పొద్దున్నే ఎదురేస్తే మధ్యాహ్నం మేము మొదలు పెట్టుకొని కుదిరితే సాయంత్రానికి ఆడిస్తాము. ఎంత అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కదా, ఎందుకంటే వర్షం ఇంకా దీపావళి ముందర పడలేదు, దీపావళి తర్వాత పడుతుందేమో అనేసి అనుమానం ఉంది. కానీ ఇంకేం చేస్తాం, చేయి దాటిపోయేలా ఉన్నాయన్నమాట చెనక్కాయలు. అందుకే ఇవాళే పాసేస్తున్నాం, ఎట్లయితే అట్లా అవని అనేసి. ఇంకా నిన్న నేను బట్టలు పిండేసి ఇక్కడే ఆరేసి పోయినానమాట. అందుకు ఇంక ఇవన్నీ ఒక చోట కుప్పేసి టైం ఉంటే నేను ఇంక ఇక్కడే మడత పెట్టుకొని వెళ్దామనేసి అనుకుంటున్నాను. నాతో పాటు మా పాప కూడా ఇక్కడే ఉంది. ఇంకా గూట్లో పిల్లలన్నీ వేసేసి ఇంక ఇంటికి వెళ్ళాలి. అందుకే ఇంకా బట్టలు ఎత్తుకుపోదాంలే అనేసి అనుకున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంటికి పోయానా, ఇంటికి పోయాక ఇంకా అంతే, కొంచెం రెస్ట్ తీసుకొని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా ఆవుల దగ్గరికి, కుదిరితే పాపను తోలుకుపోతా, లేదంటే వాళ్ళే పాపని చేనులోకి తోలుకుపోతారనమాట ఏదో విధంగా. మళ్ళీ ఆవుల దగ్గరికి పోతాను. ఎనీవే మా శనగకట్ట కంప్లీట్ అయ్యేంత వరకు వర్షం పడకూడదని కోరుకుందాం. అమ్మ బాగా చెప్తారే వాతావరణానికి అడ్డుపడకుందా అంటే కోరుకోవడంలో తప్పులేదు కదా, వస్తుందో రాదో that second point. First point ఏంటి, మనం కోరుకోవాలి పడకూడదు దేవుడా అనేసి. మా ఊర్లో ఇప్పుడైతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అందరివి అయిపోయినాయి అన్నమాట. చెనక్కాయలు పీకడము, ఆరబెట్టడం, అమ్మేయడం అన్నీ అయిపోయినాయి. ఇంకా మావి ఇంకొంతమంది ఉన్నాయి అంతే. మాకు ఏంటంటే చెనక్కాయల కంటే ఫస్ట్ పొట్టు బాగుంటే చాలు, గొర్రెలకి ఆవులకి పనికి వస్తుంది అనేది మాది. చెనక్కాయలు అది అయితే అవుతుంది, పోతే పోతుంది అనేసి అనుకుంటాం అంతే. అదేంటి చెనక్కాయలు అస్సలు అక్కర్లేదంటే అట్లా కాదు, వచ్చినా తీసుకుంటాం, మాకు అంత ఇంపార్టెంట్ ఏం కాదు అని అంటున్నాను అంతే. పండించోడికి పండినా మాకు పొట్టు మంచిగా ఉంటే చాలు. మాకు చెనక్కాయి ఎందుకు వేస్తామంటే చాలా వీడియోస్లో నేను షేర్ చేసుకుంటున్నాను, కేవలం గొర్రెలకి ఆవులకి మాత్రం మేత కోసం మాత్రమే పండిస్తున్నా. లేదంటే ఏదో ఒకటి కందినో అట్లా వేసేసేవాళ్ళం.